మన బస్సు విజయవాడ బస్ స్టాండ్కి వచ్చేసింది. విజయవాడలో జస్ట్ మిస్, వేరే బస్సు మన బస్సుకి తగిలేదే.
ఒంగోలు బస్ స్టాప్కి వచ్చేసాము ఇప్పుడే. మన బస్సు ఒంగోలు బస్ స్టాండ్ నుండి చాలా దూరం ఉన్నది. మళ్ళీ
ఫైనల్లీ తిరుపతి బస్ స్టాప్కి వచ్చేసాము. బస్సు ఇప్పుడే దిగాము. ఇక్కడ నుంచి మనం రూమ్ కోసం అని వెళ్తున్నాము.
లేదు లేదు,
నిన్న మీకు వీడియోలో కూడా చూపించాము కదా రూము, అడిగి వెళ్తున్నాము.
తిరుపతి బస్ స్టాండ్ నుంచి మనకి
Hi friends, welcome to Vinay vlogs. మనం నిన్న రూమ్ తీసుకున్నాము కదా 200 రూపీస్కి 1 అవర్కి. రూము చెక్అవుట్ చేద్దాం అనేసి కిందికైతే వచ్చేసాము. మనం రూమ్ చెక్అవుట్ చేసేసాము. నెక్స్ట్ మన ప్రాసెస్ ఏంది అంటే మనం ఇక్కడ నుంచి అలిపిరి మెట్ల మార్గం ద్వారాగా తిరుమలకి చేరుకోవాలనేసి అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి మనం వెహికల్ కోసం అనేసి చూస్తున్నాము.
మెట్ల కాడికి వెళ్ళడానికి మనకి
బస్సు ఎక్కేసి వెళ్ళాలి అలిపిరి మెట్ల దాకా.
రైల్వే స్టేషన్ ఇది.
తిరుమలలో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఇది ఏసీ ఎలక్ట్రిక్ బస్సు.
Electric bus, go green electric bus.
ఇది తిరుమలలో పర్యావరణం కోసం అనేసి ఈ ఎలక్ట్రిక్ బస్సుల్లో ఏపీఎస్ఆర్టీసీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ఇది.
ఇక్కడ నుంచి తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి తిరుపతి స్టెప్స్ కాడికి.
తిరుమల వెళ్ళటానికి రైల్వే స్టేషన్ ముందు ఏసీ బస్సెస్ ఉంటాయి.
అలిపిరి తిరుపతి వెళ్ళడానికి, తిరుమల వెళ్ళడానికి ఏసీ ఎలక్ట్రిక్ బస్సు
కానీ మనకి ఇక్కడ నుంచి అలిపిరి దాకా వీళ్ళు ఈ బస్సెస్లో యాక్సెప్ట్ చేయట్లేదు. వేరే బస్సెస్ ఉన్నాయి అలిపిరి మెట్ల మార్గం ద్వారా వెళ్ళటానికి. అవి ఆర్డినరీ బస్సులు అవి ఉంటాయి.
అన్నీ అవే బస్సెస్లు ఉన్నాయి. ఎలక్ట్రిక్ బస్సులు గో గ్రీన్ అనేసి తిరుమలలో ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొచ్చారు.
ఇప్పుడే రన్నింగ్లో మనం బస్సు ఎక్కేసాము. ఈ బస్సు ఏమని ఉంటుంది అంటే శ్రీవారి మెట్లు అని ఉంటుంది. ఇది అలిపిరి మెట్ల కాడికి మరియు శ్రీవారి మెట్ల కాడికి తీసుకువెళ్తుంది ఈ బస్సు. రెండు వైపులో తిరుమల వెళ్ళొచ్చు మెట్ల ద్వారా. అలిపిరి మెట్ల నుంచి 3550 మెట్లు దాకా ఉంటాయి. అదే శ్రీవారి మెట్ల మీద నుంచి 2338 మెట్లు ఉంటాయి.
ఇవన్నీ తిరుమలకి కొండకి వెళ్ళే బస్సులు. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటాయి ఈ ఏసీ బస్సులు.
ఎందుకంటే ఇది గుడి వెనక మార్గం ద్వారాగా శ్రీవారి మెట్టు తిరుమలకి వెళ్తుంది.
బస్సెస్ అన్నీ ఉంటాయి. వెహికల్స్ కూడా ఉంటాయి తిరుపతి
తిరుపతి రైల్వే స్టేషన్ ముందు మాత్రం చాలా విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడే తిరుపతి అలిపిరి మెట్ల కాడికి వచ్చాము. మనం ఇక్కడ నుంచి వెళ్తా ఉన్నాము అలిపిరి మెట్ల కాడికి.
శ్రీవారి అలిపిరి మెట్ల కాడికి వెళ్ళే మార్గము. అలిపిరి మెట్లకి ఇక్కడ నుంచి వెళ్ళాలి ఇలా.
Thanks అండి సారు.
అదిగో కనిపిస్తుంది. అక్కడి నుంచే స్వామివారికి మొదటి మెట్టు కాడ నుంచి ఇక్కడ హారతులు, కొబ్బరికాయలు కొట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. కొంతమంది పసుపు కుంకాలు కూడా ఇక్కడ నుంచి 3550 మెట్ల వాటికి పెడుతూనే ఉంటారు, హారతులు వెలిగిస్తూనే ఉంటారు మొక్కున్న వాళ్ళు. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క మెట్టు మీద కూడా హారతి బిళ్ళలు మరియు కర్పూరము, పసుపు కుంకుమ ఇలా పెడుతూనే ఉంటారు.
అలిపిరి స్టెప్స్ ఇక్కడ నుంచి 3550 స్టెప్స్ ఉంటాయి.
ఎందుకంటే వాళ్ళ మొక్కులు తీరిన వాళ్ళు, కొన్ని మొక్కులు ఉన్న వాళ్ళు మాత్రం ఇలా చేస్తూ ఉంటారు.
3500 స్టెప్స్ 12 కిలోమీటర్ల దాకా లెంత్ ఉంటుంది అలిపిరికి.
ఈ చిన్న పిల్లలు కూడా ఇలా చాలా ఉల్లాసంగా ఇక్కడ గడపడానికి వస్తుంటారు హ్యాపీగా వాళ్ళ అమ్మ నాన్నతోటి. స్టెప్స్ ఎక్కే కొద్దీ ఆనందంతో ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా ఎక్కుతారు, ఎవరు ఇబ్బంది పడరు.
శ్రీవారి గాలిగోపురం,
ఇందులో ఇదే కాకుండా ఈ దారిలో కూడా చాలా రకాల స్నాక్ ఐటమ్స్ ఉంటాయి. చాలా ఆనందంగా ఉంటుంది ఈ స్టెప్స్ ఎక్కుతూ ఉంటే. ఇక్కడ స్వామివారికి ఇక్కడ దండాలు పెడుతుంటారు పడుకొని నేల మీద, సాష్టాంగ నమస్కారం అని సంథింగ్ అంటారు కదా, అలా ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. ఇక్కడ చాలా రకాల టెంపుల్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్క టెంపుల్లోకి వెళ్ళేసి దర్శనం చేసేసుకొని 5 రూపీస్ టికెట్ తీసుకుంటున్నారు ప్రతి ఒక్క టెంపుల్ లోపలికి వెళ్ళటానికి. నేను కూడా ఇక్కడ దండం పెట్టాను ఇప్పుడు స్వామివారికి. ఓం నమో వెంకటేశాయ. మనం వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంటే చాలా ప్లేసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అన్ని చోట్ల రికార్డ్ చేయడం చాలా కష్టం. ఎందుకు అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఏరియాస్ ఉంటాయి, అలాంటి వాటిలో రికార్డ్ చేయకూడదు. రికార్డ్ చేసినామంటే అస్సామే ఇంకంత. స్వామివారి స్టార్టింగ్ గోపురము చాలా ఎత్తున్నది. మనం చూడాలంటే ఇక్కడ నుంచి పైకి చూస్తే కళ్ళల్లో లైటింగే పడుతుంది, అంత ఎత్తునుంది, చాలా హైట్ ఉంది ఈ గోపురము. ఇక్కడ నుంచి స్వామివారి కాడికి, ఇక్కడ నుంచి స్వామివారికి ఎక్కడెక్కడికి ఎంతెంత దూరం ఉన్నది అనేసి స్టెప్స్ వైజ్గా అన్నీ ఉన్నాయి ఇక్కడ డీటెయిల్స్ అన్నీ, స్వామివారి నామాలు. గోపురం లోపల కూడా చాలా బాగుంది. ఈ కట్టడాలన్నీ పురాతన కట్టడాలు. ఇక్కడ చూసారు ఎంత ఎత్తులో ఉన్నదో.
రాజగోపురం.
మనకి మనిషికి ఒక ఐదుగురు కలిస్తే అది పైన అందుకునేటట్టు ఉన్నది.
రాజగోపురం చాలా హైట్ ఉంది.
ఎంత మంచిగా చెక్కారో ఆ రోజుల్లో ఈ చెక్కడం కానీ అంతా చాలా అద్భుతం ఇదంతా. స్టెప్స్ కాడ అంతా ఫోటోలు దిగుతున్నారు. అంతేకాదు ఈ అలిపిరి మెట్ల మార్గం ద్వారానే ఇంతకుముందు ఒక చిన్న బాలుడిని పులి ఎత్తుకొని వెళ్ళింది అనేసి సంథింగ్ వచ్చింది కదా, ఈ అలిపిరి స్టెప్స్ మీదే. శ్రీవారి తిరుమల ఆలయానికి పోవాలి అంటే 2 మెట్ల ద్వారా మార్గాలు ఉన్నాయి. ఒకటి చెప్పా కదా ఇందాక వీడియోలో, అలిపిరి నుంచి ఒకటి, శ్రీవారి మెట్ల నుంచి. ఈ అలిపిరి మార్గం కొంచెం జనాలు ఎక్కువగా సంచరిస్తారు, కానీ ఈ ఏరియాలోనే ఎక్కువగా తిరుపతి పులి సంచారం జరగడం అనేది ఉన్నది.
ఇదిగో ఇది గతంలో నడక మార్గము ఇక్కడ కనిపిస్తుంది.
ప్రతి అడుగు కూడా పోలీసులు కూడా ఉన్నారు ఇప్పటికీ. ఇక సెక్యూరిటీ చెక్ పాయింట్ ఇక్కడ. బాంబులు కానీ ఇంకేమైనా ఇతర ఇతర వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులు ఏమైనా తీసుకుపోతున్నారో చెక్ చేస్తారు ఇక్కడ.
స్కానింగ్ ఇప్పుడే సెక్యూరిటీ అయిపోయింది, సెక్యూరిటీ చెక్. తర్వాత ఇక స్టెప్స్ మార్గం ఇంకా పూర్తిగా స్టార్ట్ అయినట్లే. ఓం నమో వెంకటేశాయ నమో నమః.
ఈ పులి ఘటన జరిగి చాలా రోజులు అవుతున్నా కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ అడవిలోకి ఏదో ఉన్నదా ఏదో ఉన్నదా అని విచిత్రంగా చూస్తున్నారు. చూస్తుంటే మీకు అక్కడ కనపడుతూనే ఉంది. ఇక్కడనే కాదు చాలా చోట్ల ఈ పొదల్లోకి ఒంగోని చూడటం, జనాలు ఏమైనా ఉన్నదా పులి ఏమైనా వస్తుందా అనేసి ఇంట్రెస్ట్ చూసినట్టుగా అనిపిస్తుంది. 49వ మెట్టు, ఇక్కడ నుంచి 49 మెట్లు ఎక్కినాము. ఇంకా 3501 మెట్టు మనం ఇంకా ఎక్కాల్సినవి ఉన్నాయి. ఈ తిరుపతి కొండలో చాలా అద్భుతమైన చెట్లు, మూలికలు చాలా ఉన్నాయి. ఈ తిరుపతి కొండలో మనకి గంధం చెట్లు, శ్రీగంధం చెట్లు కూడా అవి కూడా ఈ తిరుపతిలో ఉంటాయి మనకి. తిరుమలలో చాలా బాగున్నది ఈ మెట్లు ఎక్కటం. ఈ చుట్టుపక్కల కూడా చెట్లు అన్నీ ఉండటం వల్ల చాలా చల్లగా ఉన్నది ఇక్కడ వెదర్ కండిషను. తిరుమల 7 కొండల్లోనూ 7 రకాల మహిమలు అన్నీ ఉన్నాయనేసి జనాల నమ్మకము. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కానీ చాలా మంచి జరుగుతుందనేసి చాలామంది జనాలు వస్తారు. 1000 స్టెప్స్ మధ్యలో హోటల్ ఉంటే ఇక్కడ టిఫిన్ చేద్దామని ఆగేసాను. ఇక్కడ ఏమి తినకుండా వచ్చేసరికి ఇక్కడ టిఫిన్ చేద్దామని ఆగేసాను. కాకుంటే టేస్ట్ అంత బాగాలేదు, కానీ ఏదో ఒకటి దొరికింది. ఇక్కడ కొండలో నుంచి చూస్తుంటే కిందికి మన పాదాల కింద అన్నీ తిరుపతి ఉన్నది అన్నట్లు ఉన్నది. కింద అన్ని చిన్న చిన్న ఇల్లులు కనిపిస్తున్నాయి. చూసారా ఎంత ఎత్తునున్నదో. ఇక్కడ మంకీ చూసారా, పాపం దాహం వేసిందట్టుంది. కూల్ డ్రింక్ బాటిల్ ఉంటే, పెట్ బాటిల్ ఉంటాయి కదా చిన్నవి, టెట్రా ప్యాక్స్, అవి చింపుకొని అందులో ఉన్న కొద్ది గొప్ప నీటిని అవి తాగుతున్నాయి. చింపుకొని భలే తాగుతున్నాయి కోతులు. తిరుపతిలో కోతులకి తోక చాలా పొడుగుంటుంది. మన తెలంగాణలో అయితే తోక చిన్నగా ఉంటాయి. ఇవి వేరే కోతులు అన్నీ. ఇక్కడ స్వామివారి నామాలు మనకి అద్భుతంగా కనిపిస్తాయి. 3 నామాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. చూస్తుంటేనే అసలు మనకి చాలా హ్యాపీనెస్ ఉంది. ఇంత మెట్లు ఎక్కుతున్నా కూడా మనకి నొప్పి అనే ఫీలింగ్ అనేది రాదు. ఇది గాలి గోపురం అనేసి అంటారు. చాలా ఎత్తుగా ఉంటుంది ఇది గాలి గోపురం.
ఇక్కడ అన్నీ కూర్చొని తినడానికి కానీ అంతా ఉంటాయి. గాలిగోపురం దగ్గర తిరుపతిలో హోటల్స్ అన్నీ ఉంటాయి.
ఇడ్లీ వడ వేడిగా దోశ పూరి చపాతీ మ్యాగీ.
Idli vada dosa puri.
అన్ని రకాలుగా ఉంటాయి ఇక్కడ తినడానికి. ఈటింగ్స్.
ఇక్కడ మనం ఏం తినలేదు కానీ ఒక మౌంటైన్ డ్యూ తీసుకున్నాము, ఎనర్జీ డ్రింక్. అలిపిరి మెట్ల మార్గంలో మనకి రోడ్డు కూడా దర్శనమిస్తుంది. ఇది ఈ రోడ్డు తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళడానికి రోడ్డు మార్గం, కొండ ద్వారా మార్గం. అలానే మనకి అలిపిరి మెట్ల మార్గంలో వస్తూ ఉంటే ఇక్కడ జింకలు కూడా మనకి కనబడుతుంటాయి. జింకలకి మనం ఫుడ్ వేయకూడదు అక్కడ, కాకుంటే అంతా ఏమీ పట్టించుకోకుండా వాటికి ఫుడ్ పెడుతూనే ఉన్నారు. వాటికి ఫుడ్ పెడితే ఇక్కడ జంతువులన్నీ ఇక్కడిక్కడే తిరగడం వలన పులులు అటాక్ చేసే అవకాశం కూడా ఉన్నది. అందుకే ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఇలా వెళ్తూ ఉంటే చాలా రకాల జింకలు కూడా మనకి ఉంటాయి. ఇంకా ఇవి చూడండి, ఇక్కడ 4 దాకా ఉన్నాయి. అటుపక్క నుంచి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళాలి వెహికల్స్ వాళ్ళు కూడా. ఇవి రోడ్ల మీద కూడా అటు ఇటు పరుగులు ఎడుతుంటాయి. ఫైనల్లీ హనుమంతుడి విగ్రహం కాడికి మనం వచ్చేసాము. ఇక్కడ హనుమంతుడి గుడి కూడా ఉంటుంది. చాలామంది కొండపై నుంచి కిందికి వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆగేసి కొంచెంసేపు స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతారు. అవి చూడండి, చాలా పెద్ద విగ్రహం ఇక్కడ దర్శనమిస్తుంది జనాలకి. ఇక్కడ మనకి ఫుడ్ కూడా అన్ని రకాలుగా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చూసారా నాకు ఎంతగానో ఆయిలీ స్కిన్ అయిపోయిందో, ఫుల్గా స్వెట్ వస్తుంది మనకి ఇక్కడ.
ఇక్కడ ఏమున్నది అని అందరూ చూస్తుంటే నేను చూడటానికి అక్కడికి వెళ్ళాను. కాకుంటే అక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ జింకలు ఉన్నాయి. మచ్చల జింకలు ఉంటాయి కదా, ఆ మచ్చల జింకలు అదిగో దూరంగా ఉన్నాయి కొంచెం. చూడటానికి మాత్రం సూపర్ ఉన్నాయి. ఇవన్నీ మనం సినిమాల్లో చూడటమే తప్ప రియల్గా మనం చూడలేము. ఇలా తిరుపతి నుంచి తిరుమలకు వెళ్తుంటే అలిపిరి మెట్ల మార్గంలో ఇవన్నీ మనకు కనిపిస్తుంటాయి. బస్సులో వెళ్ళి బస్సులో వస్తుంటే ఇవన్నీ ఏమీ కనిపించవు. చిన్నపిల్లల్ని దాదాపు ఇట్లా తీసుకొస్తే సరదాగా వాళ్ళు కూడా అన్నీ తెలుసుకోవడం కూడా బాగుంటుంది. కాకుంటే వాటికి ఫుడ్ మాత్రం అవి వేయకండి, ఎందుకంటే ఇవన్నీ ఇక్కడికి వచ్చి ఉంటే పులులు సింహాలు కూడా, సారీ పులులే ఉంటాయి దాదాపు ఈ అడవుల్లో. ఆ పులులు కూడా వీటి కోసం ఆహారం కోసం వస్తాయి, జనాల్ని చంపుతాయి. ఒక జింక మాత్రం మనకు దగ్గరకి చాలా దగ్గరగా వచ్చింది. వాటిని చూస్తుంటే భలేగా అనిపిస్తుంది. వాటికి ఫుడ్ ఐటమ్స్ మాత్రం కంపల్సరీగా వాటికి పెట్టమాకండి. ఎందుకు అంటే చెప్పాను కదా ఇంతకుముందే, అందరూ అవి అరణ్యంలో తిరిగే జింకలు అవి కదా, వాటి దగ్గరికి వెళ్ళకూడదు. అవి వాటికి ప్రాణాపాయంతో భయంతో మన మీద దాడి చేస్తాయి. వీళ్ళకి చూసారా ఎంత దగ్గరగా వచ్చిందో జింక. వీటి కొమ్ములు చూస్తుంటే అబ్బో భయంకరంగా ఉన్నాయి వాటి కొమ్ములు మాత్రానికి. వాటి కొమ్ములతోటి కూడా దాడి చేస్తాయి మనుషుల మీదకి అవి. వాటికి భయం అనిపించింది అంటే పక్కాగా దాడి చేస్తాయి అవి, జాగ్రత్తగా ఉండాలి. ఫైనల్లీ మనం 2830 మెట్ల కాడికి వచ్చాము. కొత్త మండపం. అదిగో తిరుమల అనంతగిరి కొండలు. మనం దాదాపు ఇప్పటికి 10 కిలోమీటర్ల దాకా మార్గంలో నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ ముందుకి వెళ్తే ఇదంతా రోడ్డు మీదుగా కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఈ ప్రకృతిని చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నది. పోయి ఇంతకుముందు వర్షాలు వచ్చినప్పుడు ఆ పైనుంచి కొండ చర్యలు పెరిగి ఈ రోడ్డు మీద నుంచి పడి కిందకి డొర్లుకుంటూ వెళ్ళాయి.
ఏ వీడికి అంత కూడా ఉండదురా, వీడేదో డబ్బులు పెడతాడు, అదే కానీ ఏముండదు వీడు.
అప్పుడు ఈ వెహికల్స్ ఏమీ లేకపోవడం కారణంగా ఎవరికి ఏం ప్రమాదం లేకుండా అయిపోయింది.
మన సారు దీన్ని మోకాళ్ళ పర్వతం అంటారు. ఇక్కడ మెట్లు మాత్రం ఏటవాలుగా పైకి ఉంటాయి నిటారుగా. మోకాళ్ళ పర్వతం,
ఈ మోకాళ్ళ పర్వతం ఏంటిరా అంటే, ఇది మీకు అన్నమయ్య మూవీలో నాగార్జున గారు మోకాళ్ళ పర్వతం కాడనే మెట్లు ఎక్కుతుంటే చెప్పులు వేసుకొని ఎక్కడం వలన కిందికి పడిపోతాడు. అందరూ వెళ్తారు కానీ భక్తులు, ఓన్లీ అన్నమయ్య మాత్రమే పక్కకి వెళ్ళి పడిపోతాడు.
మోకాలి పర్వతం ఇది. ఈ ఎలక్ట్రిక్ బస్సులే అంతా తిరుపతిలో కొండ మీదకి.
దాని తర్వాత స్వామి అమ్మవారు ప్రత్యక్షమయ్యి చెప్పులు విడిచి మోకాళ్ళ పర్వతం ఎక్కితేనే కానీ నువ్వు స్వామివారిని చేరుకోలేవు అనగా అన్నమయ్య చెప్పులు విడిచేసి మోకాళ్ళ పర్వతం ఎక్కడం స్టార్ట్ చేస్తాడు.
ఎందుకంటే దీనివల్ల ఈ ప్రకృతికి ఇబ్బంది ఉండదు. అందువల్ల అది
అప్పుడు ఈ తిరుమలకి వెళ్తాడు.
ఎలక్ట్రిక్ బస్సుల్లో మొత్తం వెళ్తున్నారు.
అలాగా అని సీన్ ఉంటుంది అన్నమయ్య మూవీలో. మీకు తెలియకపోతే ఒకసారి అన్నమయ్య మూవీ చూడండి.
మోకాలి మెట్ట గోపురం.
ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర ఎక్కాలి అంటే కొంచెం ఎనర్జీ కావాలి అనేసి ఒక కొబ్బరి బోండం తాగుదామనేసి అక్కడికి వెళ్తున్నాను. ఒక కొబ్బరి బోండం వచ్చేసేసి 60 రూపీస్ అంట. నీళ్ళు ఎక్కువ ఉండేది అయితే 60 రూపీస్, నార్మల్ అయితే 50 రూపీస్ అని చెప్పిండు.
ఎంతన్నా బోండం? ఎంత?
సరే ఏదో ఒకటి ఇక్కడ దాకా అతను మోసుకురావడమే కష్టం. అంటే మోసుకొచ్చేది ఏముండదు, బస్ మార్గం ద్వారా వెళ్తుంటే కదా పొద్దున్నే ఇవి బస్సులో వేసేసి ఇక్కడ దించేసుకుంటారు.
ఎంతన్నా?
వాళ్ళ వెహికల్స్ ఉంటాయి కదా, అట్లా తీసుకొచ్చుకొని ఇక్కడ దింపుకుంటారు.
ఒకటి కొట్టానా? మోకాలి పర్వతం. ఇప్పుడే మోకాలి పర్వతం దాకా వచ్చాము. ఇప్పుడు దాకా 3000 మెట్లు దాకా ఎక్కాము.
చూసారా మెట్లు ఎలా ఉన్నాయో పైకి, అవి చూస్తేనే కొంచెం అనిపిస్తుంది. కాకుంటే చూసారా మెట్లు మోకాళ్ళ ద్వారా ఎక్కుతున్నారు జనాలు. ఇలా మోకాళ్ళ ద్వారానే మోకాళ్ళ పర్వతం ఎక్కుతారు. కొంతమంది మాత్రం మామూలుగానే నడుచుకుంటూ వెళ్తారు. మొక్కు ఉన్న వాళ్ళు మాత్రం పక్కాగా ఇలా మోకాళ్ళ పర్వతం మోకాళ్ళ మీదనే ఎక్కుతారు దాదాపు. చూసారా ఇలా మోకాళ్ళ పర్వతం ఎక్కి చాలామంది అలసిపోయి కూర్చుంటారు. 3000 మెట్లు దాకా ఇప్పుడు ఎక్కాము. ఇంకో 550 మెట్లు ఎక్కితే మనం తిరుమలకి చేరుకుంటాము. మనం కూడా ఓపిక లేదు, ఇంకా కొద్దిసేపు కూర్చుందామని. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కడానికే చాలా కష్టమవుతుంది లాస్ట్కి వచ్చేసరికి.
ఫైనల్లీ 3550 మెట్లకి చేరుకున్నాము దగ్గరగా. ఇది లాస్ట్. ఇంకా ఇక్కడ అందరూ ఇక్కడతోటి క్లోజ్ చేస్తారు. హారతి వెలిగించేటోళ్ళు, కర్పూరం వెలిగించేటోళ్ళు, కొబ్బరికాయలు కొట్టేసి ఇక్కడతోటి తమ మొక్కుని కంప్లీట్ చేసుకుంటారు చాలామంది. ఓం నమో వెంకటేశాయ, ఓ నమో నమః. ఇడవ్వగానే మనకి 300 రూపాయల దర్శనం టికెట్ ఉన్నది కదా, ఆర్టీసీ బస్సులో రావటం వలన మనకి 300 రూపాయల దర్శనం టికెట్ కూడా వచ్చింది.
కంప్లీటెడ్ 3550 మెట్లు.
ఆ క్యూ లైన్లో మనం ఉన్నాము. చూడండి చాలా క్యూ ఉన్నది. ఈరోజు 300 రూపాయల దర్శనం కూడా ఫుల్గా ఉన్నారు. ఇప్పుడే స్వామివారి దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. ఇక్కడ స్వామివారిది విగ్రహం ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, తిరుపతి వచ్చిన వాళ్ళు ఫోటో తీసుకుంటారు. దర్శనం 4 గంటల సేపు పట్టింది. లోపల తీయరు కాబట్టి వీడియో మనకి తీయలేదు. తిరుమల నుంచి తిరుపతికి బస్సు ఎక్కాను. మనకి ఆర్టీసీ బస్సులో రావటం కావాలన మనకి తిరుమల నుంచి కిందికి వెళ్ళడానికి కూడా ఫ్రీ బస్సు, అన్నీ ఇంక్లూడ్ ఛార్జెస్ తీసుకుంటారు. ఖమ్మం నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి తిరుమలకి, తిరుమల నుంచి తిరుపతి దాకా మనకి బై టికెట్ మొత్తం పనిచేస్తుంది. ఈ టికెట్ వచ్చేసి మనకి 16,650 రూపాయలు టికెట్ పడింది. అది కొన్ని మెట్ల మార్గం నడుచుకుంటూ వచ్చే వాళ్ళకి ఈ దారిని మనం పొద్దున్న నడుచుకుంటూ వచ్చాము, ఈవినింగ్కి రిటర్న్ అయిపోయినాము. కాకుంటే ఈ జర్నీలో మాత్రం సూపర్ ఉంటాయి. కాకుంటే పడని వాళ్ళు మాత్రం వాంతులు అవి అవుతూ ఉంటాయి. ఇప్పుడే మెసేజ్ వచ్చింది ఏంది అంటే, నా ట్రైన్ టికెట్ వెయిటింగ్ లిస్ట్లోది కన్ఫర్మ్ కాలేదు. తిరుపతి నుంచి ఇప్పుడు జనరల్ టికెట్ తీసుకొని వెయిటింగ్లో ఇలా వెళ్ళాలి. చూసారు ఎంత జనం ఉన్నారు, ట్రైన్లో జనం ఉన్నారు. రిజర్వేషన్ దాంట్లోకి ఎక్కేసేసి మనం అలా కూర్చున్నాను. తర్వాతకి నెల్లూరు నుంచి జీటీకి ఎక్కాను. టీసీ ఇందులో మనకి 570 రూపాయలు తీసేసుకొని ఖమ్మం వరకు బెర్త్ ఇచ్చాడు ఏసీ, థర్డ్ క్లాస్ ఏసీలో. హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాను మంచిగా పడుకొని ఏసీ దాంట్లో. కాకుంటే ఎప్పుడు వస్తుందని భయంతో పడుకున్నాను. Bye friends. అప్పటికే చీకటి పడడంతో ఇక వీడియో ఆపేశాను అంతటితోటి. Bye friends, please like subscribe చేయండి ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి వీడియోలు తీస్తున్నాను మీకోసం. Thank you, bye.